నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హిందూ దేశంలో హోలీ జరగాలంటే ఇన్ని ఆంక్షలా? ఒక్క సంభాల్లోనే హోలీ జరుపుకోవాలంటే వేల మంది పోలీసుల భద్రత ఎందుకు అవసరమవుతుంది? గంగా జమున తెహబీజ్ అనే నినాదాలు ఎక్కడికి పోయాయి? 46 ఏళ్లుగా సంభాల్ ప్రజలు హోలీ పండుగ జరుపుకోకుండా ఉండడానికి కారణం ఎవరు? ఈ పంత దేనికి దారితీస్తోంది? వీటన్నిటిని ఆలోచిస్తూ ఉంటే మన ఉన్నది హిందూ దేశంలోనేనా లేక ఏ సౌదీ అరేబియాలోనూ ఉన్నామా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. తాజాగా సంభాల్లో 46 ఏళ్ల తర్వాత ప్రజలు హోలీ జరుపుకున్నారు. అది కూడా కట్టుదిట్టమైన భద్రత నడుమ. సంభాల్ అధికారులు హోలీ రంజాన్ పండుగ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. జమా మసీద్ చుట్టూ టార్పాలిన్ షీట్లు కప్పారు. రంజాన్ మాసం రోజే హోలీ కూడా ఉండడంతో పండుగ సమయంలో మసీదులపై రంగులు పడకుండా పీస్ కమిటీలతో సంప్రదించిన తర్వాత నిర్ణయం తీసుకున్నారు. హోలీ సందర్భంగా ఊరేగింపు జరిగే 10 సాంప్రదాయ మార్గాలలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకున్నారు పోలీసులు. శుక్రవారం రోజున 16 హోలీ జాతరలు జరుగుతాయి. వీటిని దృష్టిలో ఉంచుకొని పోలీసులు అన్ని ప్రాంతాలు, గ్రామాల్లో శాంతి కమిటీలతో సమావేశాలు నిర్వహించారు. జిల్లా స్థాయిలో 2 కమిటీ సమావేశాలు జరిపినట్లు సంభాల్ డిఎం రాజేంద్ర పెన్సియా వివరించారు. నగరంలోని 6 జోన్లలో అధికారులు శాంతి కమిటీ సమావేశాలు నిర్వహించి పోలీసు అధికారులు, న్యాయవాదులను కూడా మోహరించారు. 27 క్విక్ రెస్పాన్స్ టీంలను ఏర్పాటు చేశారు. 29 పోలీస్ సెక్టార్లుగా విభజించి అన్ని చోట్ల పోలీస్ అధికారులను, మెజిస్ట్రేట్లను నియమించారు. కీలక ప్రాంతాలలో మెజిస్ట్రేట్లను పెట్రోలింగ్ చేశారు. 100 నుంచి 150 అదనపు సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేశారు. బహుశా ఇంతటి కట్టుదిట్టమైన భద్రత నడుమ ఏ పండుగ కూడా జరగదేమో. హిందువులు మెజారిటీగా ఉన్న ఈ దేశంలో ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుందని ఎప్పుడైనా ఊహించారా? 1978 మార్చి 28న సంభాల్లో పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి. హోలికా దహన స్థలంలో రెండు వర్గాల మధ్య ఉద్రిక్తత నెలకొంది. సంభాల్ చుట్టుపక్కల ఉన్న అన్ని ఊర్లలో అలర్ట్లు జరిగాయి. ఈ ఘటనలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. కొంతమంది మృతదేహాలు దొరకకపోవడంతో వారి బొమ్మలను దహనం చేశారు. ఈ కేసులో 48 మంది నిందితులుగా ఉన్నారు. కాగా తగిన ఆధారాలు లేకపోవడంతో 2010లో అందరూ నిర్దోషులుగా విడుదలయ్యారు. ఈ అల్లర్ల తర్వాత సంభాల్లోని పురాతనమైన కార్తికేయ మహాదేవ్ ఆలయాన్ని మూసేశారు. అలాగే అక్కడ ఉండే హిందువులు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లారు. దీంతో సంభాల్లో ఉన్న హిందువులు అక్కడ మైనారిటీలుగా మారారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ హోలీ పండుగ జరగలేదు. సంభాల్లో హోలీ జరగడానికి ఇన్నేళ్లు ఎందుకు పట్టింది? అది కూడా యోగి వంటి వ్యక్తి సీఎం అయితే తప్ప హిందువులు తమ పండుగలను జరుపుకోలేరా అన్న ప్రశ్న సాధారణంగానే తలెత్తుతుంది. మన దేశంలో సెక్యులర్ ముసుగులో మైనారిటీ ఓటు బ్యాంకు కోసం పాటుపడే పార్టీలు అధికారంలో ఉంటే హిందువుల పరిస్థితి ఎలా ఉంటుందనడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. ఇన్నాళ్ళు మన దేశాన్ని ఎక్కువ కాలం పాలించింది కాంగ్రెస్ పార్టీనే. యూపీలో సమాజ్వాదీ పార్టీ అధికారంలో ఉండేది. ఈ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే సంభాల్లో అల్లర్లు సైతం జరిగాయి. ఆ ప్రాంతంలో భారీగా డెమోగ్రఫిక్ చేంజ్ జరుగుతున్న సమాజ్వాద్ పార్టీ కనీసం చర్యలను కూడా తీసుకోలేదు. హిందువులు అక్కడి నుంచి వలసపోతున్నా, భారీ ఎత్తున దేవాలయాలు మూతపడుతున్నా ఏమీ చేయలేదు. అంతేకాదు, మత ఘర్షణల కారణంగా చూపి హిందూ పండుగలను నిషేధించారే తప్ప ముస్లింల పండుగలను నిషేధించే ధైర్యం లేదు. హిందువులపైనే ఆంక్షలు విధించారు. వారి పండుగలు జరుపుకోకుండా చూసుకున్నారు. సమాజ్వాదీ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు ఇదే జరిగింది. ప్రస్తుతం యూపీలో యోగి ఆదిత్యనాథ్ సీఎంగా ఉండడంతో ఈ పరిస్థితుల్లో మార్పులు వస్తున్నాయి. ఇదంతా ఇటీవల జమా మసీదులో ఏఎస్ఐ సర్వేతో మొదలైంది. సంభాల్ జమా మసీదులు దేవాలయాన్ని కూల్చికట్టారని కోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ ని విచారిస్తూ అక్కడ దేవాలయం ఉందా అన్న దానిపై సర్వే జరపాలని ఏఎస్ఐ స్థానిక జిల్లా కోర్టు ఆదేశించింది. దీంతో అధికారులు సర్వే కోసం అక్కడికి చేరుకున్నారు. పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించారు. కానీ స్థానిక ముస్లింలు అల్లర్లకు పాల్పడ్డారు. అధికారులే టార్గెట్ గా రాళ్లు రువ్వారు. వారితో పాటు న్యాయవాది విష్ణుశంకర్ జైన్ ను అంతమొందించడమే లక్ష్యంగా ఈ అల్లర్లకు పాల్పడ్డారు. పోలీసులు వారందరినీ చెదరగొట్టారు. ఈ ఘటనపై యోగి ఆదిత్యనాథ్ సీరియస్ అయ్యారు. సంభాల్ నయం చేయాల్సిన అతిపెద్ద గాయమని, దానికి చికిత్స చేస్తున్నామని చెప్పారు. దీంతో అప్పటి నుంచి అక్కడ అధికారులు చర్యలు తీసుకుంటూ వస్తున్నారు. సంభాల్ సర్జరీకి పురాతన మ్యాప్ ని బయటకు తీశారు. మ్యాప్ లో ఉన్నటువంటి భూగర్భంలో కలిసిపోయిన దేవాలయాలను వెలికితీసే ప్రయత్నం చేశారు. సంభాల్ చారిత్రక నగరం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక పురాతన విశ్వాసాలతో నిండిన నగరం. నారాయణుడు 24వ అవతారమైన కల్కి సంభాల్లో అవతరిస్తారని శ్రీమద్ భగవత్ పురాణంలో 12వ ఖండంలోని 2వ అధ్యాయంలో ఉందని వేద పండితుల మాట. కలియుగంలో దుష్టుల నాశనానికి ఈ అవతారం ఉండబోతుందని అందులో స్పష్టంగా రాసినట్లు చెబుతారు. సంభాల్ 68 తీర్థయాత్రలు, 19 బావులు, 36 పురాలు, 52 సత్రాలను కలిగి ఉండేదట. సంభాల్ నగరంలో ఇప్పటికే అవి చాలా ఉన్నాయి. ఈ దేవాలయాల సంఖ్యను బట్టి తవ్వకాలు చేపట్టగా ఇప్పటికే పదుల సంఖ్యలో ఆలయాలు బయటపడ్డాయి. ఇప్పటి వరకు ఈ పుణ్యక్షేత్రంలో మొత్తం 19 బావులను కనుగొనబడ్డారు. దీంతో పాటు సంభాల్లో 6 పుణ్యక్షేత్రాలను కూడా గుర్తించారు. నగరంలోని మత ప్రాముఖ్యం ఉన్న ఈ ప్రదేశాలను సర్వే చేసేందుకు వచ్చిన ఏఎస్ఐ బృందం సర్వే పూర్తయినట్లు ప్రకటించినా ఇక్కడ ఇంకా 62 పుణ్యక్షేత్రాలను గుర్తించాల్సి ఉంది. అంతేకాదు 36 పురాలు, 52 సత్రాలను కూడా కనుగొనాల్సి ఉంది. కేవలం ఆలయాలను వెలికి తీయడమేనా? అక్కడ ఇప్పటి వరకు ప్రభుత్వ ఆంక్షలతో నిలిచిపోయిన హిందువుల పండుగలను కూడా జరుపుకునేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. అందులో భాగంగానే ఇప్పుడు holi పండుగను జరుపుకునేందుకు పెద్ద ఎత్తున భద్రతను కల్పించింది. దీనివల్లే హిందువులు అక్కడ holi జరుపుకున్నారు. దీన్ని బట్టి చూసుకుంటే సెక్యులర్ ముసుగులో ఉండే రాజకీయ పార్టీలను గెలిపించుకుంటే హిందువుల పరిస్థితి ఎలా ఉంటుంది, నిజంగా హిందువుల కోసం పాటుపడే పార్టీలను గెలిపించుకుంటే ఎలా ఉంటుంది అన్న విషయం సుస్పష్టమవుతుంది, అర్థమవుతుంది. అంటే ఈ లెక్కన దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో యోగి లాంటి సీఎం కావాలన్నమాట. గట్ల ఒక నికాసైన భారతీయ తత్వాన్ని ఆలోచించే సీఎం వస్తే ఈ దేశంలో ఉన్న మతోన్మాదులకు చెక్ పట్టడంతో పాటు సనాతన ధర్మానికి ఆలవాలైన ఆలయాలలో వాటిని ఆదాయ మార్గాలుగా చూస్తున్న వారిలో రైళ్లు పరిగెడుతూ భారతదేశం సంస్కృతి సాంప్రదాయాల వారసత్వంతో విరాజిల్లుతుంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మీరేమంటారు? నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, కంటెంట్ బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని, ఆర్ వాయిస్ బలాన్ని తెలియజేస్తుంది. కోట్లలో జాతీయవాదాన్ని కోరుకునే ప్రజలున్న ఆర్ వాయిస్కి ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంత తక్కువ ఉండడం అనేది అర్థం కావట్లేదు. సో మీ అందరూ అనుకుంటే, ఇది మన కుటుంబం అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ని ఒక్క సబ్స్క్రిప్షన్ చేసి ఈ కుటుంబ పరిధిని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే వేరే గ్రూపుల్లోకి షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టుకోవడానికి మేము పడే తపనకు చేయూతను అందించినట్టు అవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించినట్టు అవుతుంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు ఎంతో మంది వ్యాపారస్తులు ఉంటారండి. చిన్న ప్రకటన ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలబెడుతుంది. మిమ్మల్ని చూసి ఇంకో ఒకరిద్దరు ప్రకటనలు ఇవ్వడానికి రావడం ద్వారా ఇంకా మేము డెవలప్ అవ్వాలి అనుకునే దానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారానికి కూడా ఖచ్చితంగా ఆర్ వాయిస్ ఉపయోగపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా ప్రజా సమస్యలను మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.